నమస్తే ఫ్రెండ్స్, welcome to తెలుగింటి అందం ఛానల్. డబ్బు అనేది అందరికీ అవసరమే. దాంతో ఏ వ్యక్తికైనా అనేక అవసరాలు తీరుతాయి. అయితే సమాజంలో అందరూ డబ్బున్న వారు మాత్రమే ఉండరు కదా, పేదవారు కూడా ఉంటారు. కానీ డబ్బు తగినంతగా సంపాదిస్తూ ఉన్నా కూడా కొందరు ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. దీంతోపాటు ఇంకా కొందరికైతే ఎంత ట్రై చేసినా అసలు ధనం లభించదు, ఆర్థిక సమస్యలు విపరీతంగా ఉంటాయి. ఈ క్రమంలో ఇలాంటి వారు ఇప్పుడు చెప్పబోతున్న సూచనలు పాటిస్తే చాలు, దాంతో వారికి కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు అధిగమించవచ్చు. ఆ సూచనలు ఏమిటనేది ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంట్లో నైరుతి దిశగా పెట్టుకోండి. ప్రతిరోజు ఈ విగ్రహానికి దండం పెట్టుకుంటుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ఇంటి ప్రధాన ముఖద్వారంలో lakshmi, కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. ఇక వాస్తుదేవుడి విగ్రహం లేదా ఫోటోని ఇంట్లో పెట్టుకోవటం వల్ల వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మట్టితో చేసిన ఒక నీటి కుండను ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో ఉత్తరం మూలలో పెట్టుకోండి. ఈ కుండ ఖచ్చితంగా మట్టితో చేసిందై ఉంచాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఇంట్లోనే ఉండటానికి ఇది బాగా సహాయపడుతుంది. ఈ మట్టి కుండ ఇంట్లో పెట్టడమే కాదు, అందులో కంపల్సరీగా నీటిని నింపండి. ఖాళీ అయితే కూడా వెంటనే మళ్ళీ నీళ్లు పట్టి ఉంచండి. అలాగే కుండని తెరిచి ఉంచకూడదు, మూత పెట్టి ఉంచండి. మెటల్ ఫిష్ లేదా తాబేల్ని ఇంట్లో పెట్టుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలను దూరం చేస్తుంది. కుటుంబం కూడా హెల్దీగా ఉండడానికి సహాయపడుతుంది. ఇక సిల్వర్ లేదా ఇత్తడి లేదంటే రాగి పిరమిడ్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కలకాలం హ్యాపీగా ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు ఒకవేళ షాప్ లేదా వ్యాపారం ఉంటే క్యాష్ లాకర్ ఉత్తరం వైపు ఉంచండి. దీనివల్ల మీ వ్యాపారం చాలా అద్భుతంగా జరిగి మంచి ఫలితాలు పొందుతారు. ఇక షాప్లో చాలా బ్రైట్ లైటింగ్స్ పెట్టడం వల్ల ఎనర్జీనిచ్చి డీల్స్ వేగంగా కుదిరేలా చేస్తుంది. అయితే ఇంట్లో మాత్రం షాప్ లైటింగ్స్ పెట్టుకోకూడదు. మీ వ్యాపారం మెరుగుపరుచుకోవాలంటే ఈశాన్యం మూలలు అందంగా ఉంచాలి. గోడలు చీలిపోకుండా ఉండేటట్లు జాగ్రత్త తీసుకోండి. చీలిపోకుండా అందంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి మంచి లాభాలు పొందుతారు. ఇక చీపుళ్ళు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు, షూస్ ఇటువంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. దీనివల్ల పేదరికం సమస్య వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం దిశగా పెట్టుకోకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. ఇక మీ ఇంటికి చీకటిగా ఉంచుకోకండి. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్స్ వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉంటే ఇల్లు పేదరికం, డిప్రెషన్కి సంకేతం.
ఇక వాస్తు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడి నుంచి సోలార్ ఎనర్జీని, చంద్రుడి నుంచి లూనార్ ఎనర్జీని, ఎర్త్ ఎనర్జీని, మ్యాగ్నెటిక్ ఎనర్జీని, ఇంకా ఎలక్ట్రికల్ ఎనర్జీని, గాలికి ఉన్న శక్తిని, లైట్ ఎనర్జీని, ఇటువంటి రకరకాల ఎనర్జీని గ్రహించే శక్తి వాస్తుకు మాత్రమే ఉంటుంది. ఇంట్లోకి సమానంగా వాస్తు ఎనర్జీ అందకపోతే ఇక ఆ కుటుంబ సభ్యులు అనారోగ్య పాలవడమో, తరచుగా గొడవలు పడడమో, కుటుంబంలో డబ్బు సమస్యలు ఎదురవటమో జరుగుతూ ఉంటాయి. ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బుని శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే భద్రపరచుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.